Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు ప్రెషర్ కుక్కర్లో మనము biryani అయితే చేసుకోబోతున్నామండి. చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం 1 కిలో చికెన్ అయితే మనము biryani కట్ అంటే వాళ్ళే మనకి కట్ చేసి ఇస్తారు. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా దీన్ని కలుపుకోవాలండి. సాల్ట్, పసుపు, కారము, తర్వాత ఇలాచి, చెక్క, లవంగాలు ఇవి వేసేసుకొని దీంట్లోకి ధనియాల పొడి యాడ్ చేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా ఫైన్గా కలిపేసుకోవాలండి. ఇది ఎంత బాగా కలిస్తే మనకు అంత టేస్ట్ అనేది ఉంటుంది. మనం కలుపుతూ కలుపుతూ ఉన్నప్పుడు దీంట్లో నుంచి కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది, అంతవరకు కలుపుకోవాలన్నమాట. దీన్ని కనీసం అంటే మీకు టైం తక్కువగా ఉంటే హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వండి. ఒకవేళ టైం ఎక్కువగా ఉంది అంటే 1 అవర్ రెస్ట్ ఇచ్చి వదిలేసామంటే సరిపోతుందన్నమాట. దీంట్లోకి బాగా కలిపిన తర్వాత 2 స్పూన్స్ కర్డ్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ కర్డ్ కొంచెం వేసుకోండి, లేదంటే biryani అనేది టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దీన్ని బాగా ఫైన్గా కలిపేసుకోవాలి. ఇది ఖచ్చితంగా మీకు టైం ఉంది అంటే 1 అవర్ రెస్ట్ ఇచ్చేసేయండి. అప్పుడు మనకి ముక్కకి బాగా పట్టుకుంటుంది. ఈలోపు మనము biryani కి కావాల్సినటువంటి రైస్, బాస్మతి రైస్ని 3 కప్స్ అయితే తీసుకున్నాను. దీన్ని కడిగి బాగా పక్కన పెట్టేసుకోవాలండి. దీంట్లోకి మనము వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసేసి biryani ఆకులు, కొద్దిగా చెక్క, లవంగాలు, ఇలాచి, అలాగే మిరియాల పొడి వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. 50% దాకా ఉడికితే సరిపోతుంది. అలాగే మనము ఆనియన్స్ని సపరేట్ ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. దీనికోసం నేను 4 ఆనియన్స్ని అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. మనకి 50% ఉడికిన తర్వాత దాన్ని జాలిలోకి వేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్, టమాటోస్, ఉప్పు, కారం, పసుపు కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి ఇది గ్రేవీలోకి మనకి సరిపోతుంది. ఇప్పుడు మనము పక్కన కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ని అయితే వేసి దీన్ని కనీసం ఒక 40% కుక్ అయ్యేలాగా అయితే ఉడికించుకోవాలండి. ఇది 40% కుక్ అయిందంటే సరిపోతుంది. మనకి కుక్కర్లో వేసినా కూడా రుచి అనేది మారకుండా ఉండాలి అంటే ఈ విధంగా మీరు biryani కనుక ట్రై చేశారంటే ఖచ్చితంగా చాలా చాలా రుచికరంగా వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఒక 5 మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. మనకి ముక్క అయితే ఉడికిందనేది మనకి వెంటనే తెలిసిపోతుంది.
మనం కలిపినటువంటి మసాలాలన్నీ ఈ లెగ్ పీసెస్కి బాగా పట్టుకుంటాయండి. మనకు ఆల్రెడీ చూడండి ముక్క ఉడికింది కనిపిస్తుంది కదా. సో ఆ విధంగా దీంట్లోకి మనము వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని కొంచెం సేపు ఉండనిచ్చి మనం biryani కోసం ఇక్కడ కుక్కర్లో నెయ్యినైతే అప్లై చేసేసుకోవాలండి. దీన్ని బాగా మొత్తం పైనుంచి కింది వరకు నెయ్యినైతే బాగా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మనము కలిపి పెట్టుకొని ఉడికించిన చికెన్ గ్రేవీ ఉంది కదా, అది వేసేసుకోవాలి. కొద్దిగా పక్కకు తీసి ఇప్పుడు బిర్యానీని 50% ఉడికించుకున్నాం కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. అది వేసుకొని మనము ఓన్లీ 1 విజిల్ వస్తే సరిపోతుందండి. లేదంటే ఒక 2 మినిట్స్ మీరు హై ఫ్లేమ్ మీద మగ్గించుకున్నా కూడా విజిల్ రాకపోయినా కూడా సరిపోతుంది. లేదు ఒక విజిల్ వచ్చినా మీకు అడగంటదు అనుకుంటే ఒక విజిల్ వచ్చేదాకా పెట్టేసుకుంటే మీకు biryani అనేది టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఆ రైస్కి ఈ చికెన్ ఫ్లేవర్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో చాలా చాలా బాగుంటుంది. దీంట్లోకి కలర్ కోసం నేను ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చండి. తర్వాత పైన కొత్తిమీర అల్లంతో పాటు కొత్తిమీర పుదీనాతో పాటు నెయ్యి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒక 1 విజిల్ వచ్చేదాకా దీన్ని హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని సర్వ్ చేసుకున్నామంటే మనకు వేడి వేడిగా chicken biryani మనకి రెస్టారెంట్స్లో ఎలా ఉంటుందో అంతే టేస్టీగా మనకు ఇంట్లోనే biryani అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి ముక్క బాగా మెత్తగా ఉంది. అలాగే రైస్ ఎలాంటి డ్యామేజ్ లేకుండా గిజ్జిడవ్వకుండా మనకు చాలా బాగా అయితే వచ్చింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.